శుభాకాంక్షలు. అంటే ఇది ఇంగ్లీషు న్యూ ఇయర్ కాదు, తెలుగు న్యూ ఇయర్. చాలామందికి కూడా తెలియదు, ప్రపంచంలో చాలామందికి కూడా తెలియదు. ఓన్లీ తెలుగు వారికే ఐడియా ఉంటుంది ఇది. తెలుగు వారిలో కూడా కొంతమందికి అయితే తెలియదు. అంటే తెలుగు మాట్లాడడం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పండుగ గురించి అయితే తెలియదు. ఎందుకంటే కొందరు వేరే కంట్రీస్లో అయితే ఉంటారు, వాళ్ళకైతే ఈ పండుగ గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. మన తెలుగు వాళ్ళైనా కూడా వాళ్ళకి ఈ పండుగ గురించి అయితే తెలియకూడదు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇది నూతన సంవత్సరం, దీన్ని అయితే తెలుగువారు ఉగాది అని అయితే పిలుస్తారు. తెలుగు సంస్కృతిలో పునాది, ఇరు రాష్ట్రాలకు అనాది. అంటే అనాది కా అనాదిగా వస్తూ ఉంది తెలుగు రాష్ట్రాలకి. అందువల్ల దీన్ని అయితే ఉగాది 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 అని అయితే తెలుగు వాళ్ళు అయితే అంటున్నారు. దీన్ని నూతన సంవత్సరంగా అయితే మనకు కొలుస్తారంటే సంవత్సరంలో మొదటి పండుగ ఇది. ఈ పండుగతోనే మనకు సంవత్సరం అయితే మొదలవుతుంది. ఎవరైనా కొత్త వారు ఉంటే, లైవ్ను చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్కి వెళ్ళి, అంటే కొత్త వాళ్ళు లైవ్ చూస్తున్నట్లయితే వారు లైవ్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆదరణ అయితే ఎప్పుడు ఇలాగే ఉండాలి. ధన్యవాదాలు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. ఉగాదిలో మనకు చాలా రకాల రుచులు ఉంటాయి. చాలా రకాల అంటే షడ్ రుచులు అంటారు కదా, ఇక దాదాపు ఆల్మోస్ట్ అన్ని రకాల రుచులు, కారము, ఒగరు, తీపి, చేదు, పులుపు ఇవన్నీ కూడా ఉంటాయి. బెల్లం వేస్తారు కొందరు, షుగర్ చక్కెర వేస్తారు, లేదు అంటే చెరుకు రసం కూడా వేసే అవకాశం ఉంది కొందరు. ఎవరైతే ఒకరైతే మనకు లైక్ అయితే చేశారు, వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఉగాది గురించి అయితే మనం చెప్పాం కదా ఫ్రెండ్స్, ఉగాది అయితే తెలుగు సంస్కృతిలో పునాది. అంటే తెలుగు ఆ తెలుగు సంస్కృతి అయితే ఉగాదితోనే మనకు ప్రారంభమవుతుంది. అంటే మొదటి పండుగ మొదటి పండుగ కాబట్టి ఉగాదితోనే మనకు ప్రారంభం అయితే అవుతుంది. సూర్యోదయాన్ని అయితే చూపించాను లైవ్ మొదట్లో. ఇప్పుడు కొండలు గుట్టలు అటు సైడ్ అయితే మనం టర్న్ చేసాము. సూర్యోదయం చూశారు కదా లైవ్ మొదట్లో. ఇది రాయలసీమ, కోస్తాంధ్ర, అలాగే తెలంగాణ.
ఈ మూడు రాష్ట్ర ఈ మూడు ప్రాంతాలకు కూడా ఒకప్పుడు కలిసే ఉండేవి. ఈ మూడు ప్రాంతాలు కూడా అంటే ఒకే స్టేట్గా ఉండేవి. ఇప్పుడు డివైడ్ అయిపోయాయి రెండు స్టేట్స్గా. కోస్తాంధ్ర తీరాలు, రాయలసీమ పౌరుషం, ఇవంతా కలిస్తేనే కదా తెలంగాణ, తెలంగాణ యాస. ఈ మూడు ప్రాంతాలు కలిస్తేనే మనకు ఉగాది పండుగ. ఈ మూడు ప్రాంతాలు కూడా ఉగాది జరుపుకుంటారు. సంవత్సరంలో జరిగే మొదటి పండుగ కాబట్టి దీన్ని నూతన సంవత్సరం కూడా అని అంటారు. ఎందుకంటే ఈ ఉగాదితోనే మన క్యాలెండర్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే తెలుగు క్యాలెండరు, తెలుగు క్యాలెండర్ క్యాలెండర్లో మొదటి పండుగ అయితే ఉగాది. ఈ సీజన్లో అయితే పంటలు అయితే కోతలు స్టార్ట్ చేస్తారు ఈ పండుగ తర్వాత. ఈ పండుగ రోజు అయితే బంధుమిత్రుల్ని అలాగే ఇంట్లో అందరినీ కూడా పిలుచుకొని వాళ్ళ పాడి పశువులకు, పంటలకు పూజలు చేస్తారు, బొట్లు పెడతారు, స్నానాలు అయితే చేపిస్తారు ఆ పశువులకి. బొట్లు పూజలు ఇలా చేసేసి ఈ రోజే అయితే మాంసం కూడా కూర్చుకొని తింటారు. అంటే మాంసం తెలుసు కదా, నాన్ వెజ్ అయితే తెచ్చుకొని తింటారు. ఎందుకంటే నాన్ వెజ్ తెచ్చుకొని తినడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఈ అంటే పూజ జరిగిన తర్వాత నాన్ వెజ్ అయితే తెచ్చుకొని తింటారు, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరిగాక అప్పటి నుండి అయితే పంట కోతలు అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే పంట కోతలు కోయడానికి అయితే స్ట్రెంత్ అయితే అవసరం ఉంటుంది కదా రైతులకి. రైతులు కూడా మనుషులే కదా, వారికి బలం అయితే కావాలి కదా. అప్పటి నుండి చాలా నీరసించిపోయి నీరసించిపోయి ఉన్నారు రైతులు. ఈ ఒక్క పండుగ రోజు కొంచెం ప్రోటీన్స్ ఉన్న ఫుడ్, పప్పులు, భక్ష్యాలు అంటారు. భక్ష్యాల్లో అయితే పప్పులు ఉంటాయి, శనగపప్పు, అందులో అయితే చాలా ప్రోటీన్స్ ఉంటాయని అయితే నమ్ముతారు. భక్ష్యాలు అలాగే మాంసము ఇవన్నీ కూడా తెచ్చుకొని తింటారు. అలాగే షడ్ రుచులు, ఆరు రుచులు కూడా కలిపి తింటే కొంచెం వాళ్ళకి స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఆ వచ్చిన బలంతో అయితే ఇంకా మరింత ఉత్సాహం తెచ్చి తెచ్చుకొని తెచ్చుకొని అయితే రైతులు అయితే పంటలు కోస్తారు. పంటలు కోసేసి ధాన్యాన్ని అమ్మేసి వాళ్ళ కష్ట సుఖాలు అయితే ఈ పండుగలో అయితే తెలుసుకుంటారు, చెప్పుకుంటారు, ఒకరినొకరు పంచుకుంటారు. ఎవరికైనా కూడా ఇమ్యూనిటీ అవసరం పని చేయాలంటే. అందుకే రైతులు ఈ పండుగతో అయితే స్టార్ట్ చేస్తారు. అంటే ఇది ఎండింగ్ సీజన్, ఈ క్రాప్ సీజన్, ఈ క్రాప్ అయితే ఎండింగ్లో ఉన్నది చూడండి. ఈ క్రాప్ ఇప్పుడు ఉగాది కదా, ఈ రోజు అయితే ఉగాది పండుగ జరుపుకొని రేపు రేపటి నుండి అయితే మనకు పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఈ క్రాప్ ఎండింగ్లో ఉంది చూడండి. గింజలు అయితే అయ్యాయి, గింజలు అయితే అయ్యాయి. ఇక ఇది కోతకైతే వచ్చినది. ఇప్పుడు అంటే మిషన్స్ వచ్చాయి. మిషన్స్ వచ్చిన రైతులకైతే ఎంతో కొంత శ్రమ అయితే అవసరం ఉంటుంది. రెగ్యులర్గా పడే శ్రమ కంటే పంట కోతలు చేసేటప్పుడు అయితే ఇంకా శ్రమ అధికంగా ఉంటుంది ఎవరికైనా కూడా. రైతులందరికీ అయితే ఈ విషయం తెలుసు. మొక్కజొన్న కానీ అంటే ఇప్పుడంటే వీక్లీ వీక్లీ అయితే నాన్ వెజ్ చేసుకుంటున్నారు. అప్పట్లో అయితే వీక్లీ వీక్లీ చేసుకోకపోయేది, ఏదో ఒక ఫెస్టివల్కి. అంటే అంత హెవీ కాస్ట్ ఉండేది. చూడండి సూర్యోదయం. ఇప్పుడు weekly weekly eggs, boiled eggs, non veg అలాంటివి అయితే తెచ్చుకొని తింటూ ఉన్నారు. అంటే ప్రోటీన్ ఫుడ్ తింటూ ఉన్నారు, పోషకాల ఫుడ్ అయితే తీసుకున్నారు. అప్పుడైతే ఓన్లీ పండుగలకే తీసుకునేవాళ్ళు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే ఎవరు చేయడం లేదు. లైక్లు అయితే ఇచ్చారు, ఐదు ఆరు లైక్లు ఇచ్చారు. ఒక టెన్ మెంబర్స్ అయితే మర్చిపోయారు. కామెంట్స్ అయితే చేయడం లేదు. కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ ద్వారానే మన లైవ్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక్కడ టవర్ చూసారు, టవర్ మీద జీవాలు ఉన్నాయి, కనిపెట్టారు ఎవరైనా? జీవాలు అంటే కోతులు, మంకీస్ ఉన్నాయి. కనబడుతున్నాయా? అంత క్లారిటీగా లేదనుకుంటాను, కానీ అయితే మంకీస్ అయితే ఉన్నాయి. ఒక ధాన్యపు గింజ అనేది తీసుకొచ్చాను. ఇది మీరు తినేది, డైలీ తినేది. ఇది ఇలా ఉంటుంది డైలీ తినేది ధాన్యపు గింజ. చూడండి, ఇందులో ఉండే రైస్ అయితే వస్తుంది. ఈ రైస్ని మనం తినేది. ఇది అప్పట్లో దంచుకునేవారు, ఇలా ఒలుచుకొని తినేవారు. ఒక్కొక్క రైస్ని కూడా రోట్లో దంచేసి లేదంటే ఒలిచేసి తినేసేవారు. కానీ ఇప్పుడు మన చిన్నతనంలో అయితే రైస్ అంటే చాలా గొప్పగా చూసేవారు. వాళ్ళు రైస్ తింటున్నారా, రైస్ తింటున్నారంటే వాళ్ళని చాలా గొప్పగా చూసేవారు. ఎందుకంటే అప్పుడు అందరూ కూడా మొక్కజొన్న గడక అంటారు, అవి మాత్రమే తినేవారు. ఇక రైస్ అంటే ఎప్పుడో ఫెస్టివల్స్కో పండగలకో ఎప్పుడో ఒకసారి తినేవారు. వాళ్ళు రెగ్యులర్గా రైస్ తిన్న తిన్నారంటే వాళ్ళని చాలా గొప్పగా చూసేవారు అప్పట్లో. అబ్బా వాళ్ళు రైస్ తింటున్నారా, డైలీ రైస్ తింటున్నారా, డైలీ బియ్యం తింటున్నారా, వాళ్ళకి అంత స్తోమత ఉందా, అందరూ కూడా షాకింగ్గా చూసేవారు. ఎందుకంటే అప్పుడు రైస్ దొరకకపోయేది, చాలా తక్కువగా పండించేది వరి పంట. అప్పుడు రైస్ అనేది దొరకకపోయేది. ఓన్లీ జొన్న గడక అంటారు, జొన్నలు వాటిని వాటిని మాత్రమే ఆహారంగా తీసుకునేవారు. ఇక రైస్ తింటున్నారు అంటే మాత్రం వాళ్ళు చాలా రిచ్ పీపుల్స్ అనమాట అప్పుడు ఆ కాలంలో. ఇప్పుడు అందరూ కూడా రైస్ తింటున్నారు. ఇది ఇప్పుడు గొప్ప విషయం ఏమి కాదు. నా చిన్నతనంలో బిర్యానీ అలాంటివి తింటే వాళ్ళని గొప్పగా చూసేవారు. అబ్బా వాళ్ళు బిర్యానీ తింటా ఉన్నారా, వాళ్ళకంతా ఉందా అనేవారు. ఇప్పుడు బిర్యానీ కూడా అందరు తినేసారు, తినేస్తున్నారు. అబ్బా వాళ్ళు బర్త్డే కేక్ కట్ చేశారా, మా చిన్నతనంలో వాళ్ళు బర్త్డే కేక్ కట్ చేశారా, వాళ్ళకి అంత స్తోమత ఉందా అని అనుకునేవారు. అప్పుడు బిర్యానీ తింటున్నారా, అంత స్తోమత ఉందా అనుకునేవారు. ఇప్పుడు ఏంటంటే బర్త్డే అయినా కాకపోయినా వీక్లీ ఒకసారి అయితే కేక్ పీసెస్ చేసుకొని తింటా ఉన్నారు.
అలాగే బిర్యానీస్ కూడా వీక్లీ ట్వైస్ లేకపోతే వీక్లీ వన్స్ అయితే తెచ్చుకుంటున్నారు దాదాపు చాలామంది. లేదంటే ఇంట్లోనే బిర్యానీ చేసుకుంటున్నారు. ఏం పెద్ద గొప్ప విషయం కాదు ఈ రోజుల్లో. మా చిన్నతనంలో మాత్రం బిర్యానీ తింటున్నారా అంటే చాలా ఆశ్చర్యంగా చూసేవారు. అంటే వాళ్ళంతా రిచ్ పీపుల్సా, బర్త్డేకి కేక్ కట్ చేశారంటే అంత చూసేవారు. ఓన్లీ చాక్లెట్స్ పంచడం, లేదు అంటే ఆ బ్రెడ్ ప్యాకెట్ ఉంటుంది, ఆ బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకొని కట్ చేయడం, ఆ బన్ ఉంటుంది కదా, ఆ బన్నుని కేక్లా తెచ్చి కట్ చేయడం అలా చేసేవాళ్ళు. కేక్స్ అయితే ఎవరు కూడా కట్ చేయలేదు మా చిన్నతనంలో. ఎవరో ఒకరు చాలా పీపుల్స్, రిచ్ పీపుల్స్ వాళ్ళు కట్ చేసేవారు. ఇక లైవ్లో అయితే టెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. టెన్ మెంబర్స్ కూడా లైవ్ అయితే చూస్తూ ఉన్నారు. మీకు ధన్యవాదాలు లైవ్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా. లైక్స్ కూడా ఇవ్వండి. అలాగే మీరు మీరు ఎలాగైతే చూస్తున్నారో అలాగే లైక్స్ కూడా ఇవ్వ ఇస్తే బెటర్గా ఉంటుంది. మన లైవ్ అనేది మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మనకి. మన ఉట్టి ఉండాలి, ఉట్టి మీద పాల వెన్న కడవ అంటారు కదా, ఆ కడవకి ఉట్టి ఇలాగే దీంతోనే చేస్తారండి. ఆ కడవను అంటే కుండను పెట్టడానికి ఈ తీగ ఈ తీగ జాతి చెట్టు ఉన్నది. ఈ తీగతోనే మనకు ఉట్టి తయారు చేస్తారు. ఈ తీగ, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు తొలిచేసి, ఈ ఆకులు అయితే తొలిచేసి ఈ తీగతో అయితే కడవ పెట్టుకోవడానికి అయితే ఒక హ్యాంగింగ్ హ్యాంగ్ చేస్తారు కడవను ఉట్టి మీద నుండి. ఈ తీగను చుట్టలు చుట్టలుగా చుట్టేసి మనకైతే హ్యాంగ్ అయితే చేస్తారు. ఇలా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు. చూస్తున్నారు కదా, ఇదేనండి ఉట్టి మీద కడవ అంటారు. ఉట్టి మీద కడవ తయారు చేసే ఆ మొక్క అంటే తీగ జాతి మొక్క అయితే ఇదే. ఈ తీగ జాతి మొక్కనే ఒక రింగ్స్ లాగా అల్లేసి దీని మీద కడవ పెట్టేసి దీన్ని హ్యాంగ్ చేస్తారు. హ్యాంగ్ అంటే వేలాడదీస్తారు ఉట్టి మీద ఏదో కట్టేసి. ఇప్పుడంటే తాళ్ళు దారాలు అలాంటివి అయితే ఉన్నాయి కదా, థ్రెడ్స్ ఉండేవి కదా, ఇప్పుడున్నాయి ప్రస్తుతం. అప్పట్లో మన నైంటీస్ బిఫోర్ కూడా ఈ తాళ్ళు అనేటివి చాలా విరివిగా అవి కొనాలంటే చాలా కాస్ట్తో కూడుకున్నవి. అమ్మో తాళ్ళు పోయినారా వాళ్ళు అనేలా చూసేవారు. అంటే తాళ్ళు తాడు కొన్నారా వాళ్ళు అంత ఆశ్చర్యంగా చూసేవారు. వాళ్ళు రిచ్ పీపుల్స్ అయితేనే కొనేవారు అప్పట్లో.
దానికి డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం, డబ్బులు లేవు అని అయితే అలా చూసేవారు నైంటీస్లో. వాళ్ళు ఏంటంటే అడవిలో ఇలాంటి తీగజాతి చెట్లతోనే తాళ్ళు అనేవి అల్లుకునేవారు. అల్లుకోవడం అంటే పేనుకోవడం అంటారు మా సైడు, మీ సైడ్ అల్లికలు అంటారు. వీటితోనే తాళ్ళు అల్లేసి న్యాచురల్గా వీటిని ఉట్టి మీద కట్టేసి కడవలు కట్టేసి అందులో వెన్న, పాలు అలాంటివి అయితే వేసేవారు. అలాగే రైస్ కూడా వేసేవారు. ఎందుకంటే పిల్లులు, ఎలకలు వాటికి అందకుండా, పిల్లులు, ఎలకలు, చిన్న చిన్న మూగజీవాలు ఉంటాయి కదా ఇంట్లో, అప్పుడు తలుపులు కూడా ఉండేవి కాదు ఇంటికి. వాటికైతే ఇలా చేసేసి అల్లేసేవారు. ఇది కాశగంట అంటారు దీన్ని. ఇదైతే పందిరిగా అయితే వేసుకుంటారు. ఇది చూడ చూసారు కదా, ఇది సేమ్ చీపురు పుల్లలాగే, చీపురు చెట్లాగే ఉంటుంది, కానీ కొంచెం మందంగా ఉంటుంది. ఇది పందిరిగా అయితే వేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఇదే ఇదేనండి మనం పందిరి వేసుకునే గంటలు, కాస గంటలు లేకపోతే కాస గడ్డి అంటారు. అచ్చం చీపురు పుల్లలాగే ఉంటుంది, కానీ కొంచెం మందంగా ఉంటుంది. మన పందిరిలో అయితే వేసుకుంటాం. పందిరి అంటే ఇప్పుడు ఎవరికైతే ఇప్పటి పీపుల్స్కి, ఇప్పటి పిల్లలకైతే తెలియదు. మా చిన్నతనంలో అయితే తెలుసు. వరండా అంటారు, పందిరి అంటారు, లేదు అంటే అరుగు అంటారు. ఎందుకంటే ఇంటి ముందు వేస్తారు కదా, ఇంటి ముందు ఇలాంటి కాశగంటలు అయితే అంటే మన రేకుల బదులు వీటిని అయితే తీసుకుంటారు. రేకులు, పెంకులు, స్లాబు దాని బదులు ఇంటి పైకప్పు దీంతో చేసుకుంటారు. ఇక లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరొక లైవ్తో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.